హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. వీళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇదైతే నెక్స్ట్ డే అనమాట, ఎలక్షన్స్ కదా, సో అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఓటు అయితే మార్చుకోలేదనమాట ఇక్కడికి, సో అందుకని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేస్తున్నాను. నేనైతే థర్డ్ టైం వేస్తున్నాను ఓటు. మీరు ఎన్నోసార్లు వేస్తున్నారో కమెంట్స్లో షేర్ చేయండి. మొన్న షార్ట్ వీడియో అడుగుదాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంక ఇక్కడైతే పొద్దున్నే రెడీ అయిపోయాం అనమాట. ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, పొద్దు పొద్దున్నే వెళ్ళి వేసేద్దాం ఓటు, 7కి స్టార్ట్ అన్నారు కదా అని పొద్దున్నే రెడీ అయ్యాము. ఈవినింగ్ 5 వరకు అన్నారు, కానీ మనకి ఎక్కువ క్రౌడ్ ఈవినింగే ఉంటుంది అనిపించింది. ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటుంది కదా, మ్యాక్సిమం పనులు ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఈవినింగే రావచ్చు, అప్పుడు అసలు ఖాళీ ఉండదేమో అనిపించి మేము పొద్దున్నే వెళ్దామని చెప్పి రెడీ అయిపోయాను అనమాట. ఇక్కడ ఆద్య వాళ్ళ పిన్నితోటి వేపాకు పెట్టించుకుంటుంది తలకైతే. వేపాకు అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను నేను, కానీ అసలు రాదు దగ్గరికి, కొంచెం పెట్టించుకుని పారిపోతుంది. నేను పెట్టుకున్నప్పుడు పెడదామని ట్రై చేస్తాను, కానీ చెల్లి పెడుతుంటే మాత్రం చక్కగా పెట్టించుకుంటుంది, అస్సలు కదలట్లేదు. ఎలా అయినా ఎవరి పిల్లలు వాళ్ళ అమ్మల మాట అస్సలు వినరు కదా, సో అందుకని మా చెల్లి మాట అయితే చక్కగా ఉంటుంది. మల్లెపూలు కోస్తున్నాం అనమాట, చెట్టుకి కొన్ని పువ్వులు ఉన్నాయి. ఇంకా మా వాడు బోరింగ్ కొడుతుంటే చిన్నప్పుడు మేము కొట్టిందే గుర్తొచ్చింది నిజంగానే. సమ్మర్లో అయితే అసలు వాటర్ వచ్చేవి కదా, బోరింగ్ కొట్టుకుంటూనే ఉండేవాళ్ళం మా అక్క చెల్లి నేనైతే. సో అదే గుర్తొచ్చింది, అందుకని చిన్న వీడియో షూట్ చేశాను. ఇంకా మల్లెపూలు అయితే చూసారు కదా, ప్లేట్తో చూపించాను. అవి లాస్ట్ ఇయర్ అలా పూసినాయి అనమాట. ఈ ఇయర్ ఇంకా కొంచెం తక్కువే కాపు, దండలు కట్టేంత పూసేవి అప్పుడైతే పువ్వులు. ఇప్పుడు ఎందుకో కొంచెం కాపు తగ్గింది, అక్కడక్కడ ఉన్నాయి, అవి వెతికి వెతికి కోసాను అనమాట.
Wow,
సుందరి అలా పీకూడదు.
మీద కొయ్యి.
స్లోగా స్లోగా స్లోగా, అలా కాదు అలా కాదు, వదులు వదులు వదులు, అలా కాదు, ఇట్లా ఒక్కొక్కటి కూడా తీయాలి. ఇదంతా అయితే విత్తనాలు పోతాయి కదా, మళ్ళీ పువ్వులు పుయ్యు. ఇలా తీయాలి, ఒక్కొక్కటి తీయాలి. అలా పట్టుకో, చేతులు పట్టు, చేతులు పట్టు, రెండు చేతులు, రెండు చేతులు పట్టు. ఓకే,
కింద పువ్వు కూడా కొయ్యి.
అలాగే.
దేవుడికా?
చూపించు పిన్నికి. మల్లెపూలు కొన్నే పూసాయి కదా, సో కనకాంబరాలు కూడా ఉన్నాయి. ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా, ఈ రోజు కోద్దామని చెప్పి ఉంచామన్నమాట, అందరం పెట్టుకుందామని చెప్పి. సో అవి ఇవి కలిపి పెడదామని ఇప్పుడు కోసాను. ఇంకా గులాబీ పువ్వు అయితే ఫస్ట్ పువ్వు ఇది తీసుకొచ్చిన తర్వాత మొక్క. సో అందుకని దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నాను అనమాట. ఇంటి దగ్గర ఏంటంటే ఫస్ట్ పువ్వు పూసినప్పుడు ఖచ్చితంగా దేవుడికి పెడతాను, తర్వాత మేము పెట్టుకుంటాము. మందారం పువ్వు చెట్టు కూడా తీసుకొచ్చాం కానీ అది ఇంకా పూయలేదంట. ఈ గులాబీ పువ్వు మాత్రం బాగానే పూసింది. ఇంకా కనకాంబరాలు ఇవి కూడా లోపలే పెట్టారు, బయట లేవు. బయట అయితే ఆవులు తినేస్తున్నాయని చెప్పి లోపలే పెట్టేసారన్నమాట కుండీల్లోని. బాగానే పూస్తున్నాయి నీడలో ఉన్న. ఇంక ఇవి మాల కడితే ఖచ్చితంగా ఒకరికే వస్తాయి. మేము పిల్లలు కూడా ఉన్నారు కదా, సో ఆద్య ఉంది. ఆద్య అయితే ఈ మధ్య నేను పువ్వు పెట్టుకుంటే ఆద్యకి కూడా పెట్టాలి ఖచ్చితంగా, లేకపోతే ఊరుకోదు. ఇంకా మా చెల్లి వాళ్ళ పాప కూడా ఉంది కదా, చెల్లి కూడా ఉంది. సో అందరం పెట్టుకోవాలి కాబట్టి ఇలా పిన్నేసి గుచ్చేస్తే ఒక 4 అవుతాయి కాబట్టి అందరం పెట్టుకోవచ్చు అని చెప్పి పిన్నిస్తో గుచ్చేసాను అనమాట. కనకాంబరాలు ఇంకా మల్లెపూలు కలిపేసి. ఇంక ఇంట్లో అందరూ పిల్లలు ఉన్నారు కాబట్టి మామూలుగా లేదు అసలు అల్లరైతే. పిల్లలు ఉంటే సందడే వేరు అసలు, వాళ్ళతోనే టైం అంతా అయిపోతుంది. ఓటేయడానికి చెల్లి కూడా పిల్లల్ని తీసుకుని వచ్చిందనమాట. ఇంకా మా పిల్లలు వాళ్ళ పిల్లలు కలిస్తే ఇల్లంతా హడావిడిగా ఉంది. పువ్వులు గుచ్చేసి వాళ్ళిద్దరికి పెట్టేస్తాను. ఆద్య అయితే పెద్ద దండ పెట్టమంటది, కానీ ఇంకా ఇక్కడ కొన్నే ఉన్నాయని చెప్పి చెప్పాను అనమాట. సో చూసింది కదా తను పెట్టుకోవడం, చూస్తుంది ఎంత పెట్టుకుందా అని చెప్పి చూసి సరే అమ్మ అందనమాట. లేదంటే పెద్ద దండ కావాలి నాకు రెండు జడలకి అని అడుగుతుంది ఎప్పుడు. ఇంకా ఓటేయడానికి ఫస్ట్ అమ్మ వాళ్ళు వెళ్తున్నారనమాట. ఇక్కడ 7:30 అలా అయింది టైము. ఇంకా స్టార్టింగ్ 7కి కాబట్టి వెళ్ళినా అక్కడ స్టార్ట్ అవుతుందో లేదో అని చెప్పి అమ్మ వాళ్ళు అయితే 7:30కి వెళ్తున్నారు. వీళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మేము వెళ్ళాలి. మా చెల్లి వాళ్ళ పాప చూసారా వెళ్ళడానికి రెడీ అయిపోయింది అప్పుడే. ఒక గంట 2 గంటలు పడుతుంది అనుకున్నాం కానీ ఇంకా 3 గంటలన్నర పట్టింది వాళ్ళు వచ్చేసరికి. వాళ్ళు వచ్చిన తర్వాత పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పేసి మేము బయలుదేరాం అనమాట, చెల్లి నేను. సో ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర ఉన్న స్కూలే, ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఎప్పటి నుంచో ఉంది మా చిన్నప్పటి నుంచి ఈ స్కూల్ అయితే. ఇక్కడ జరుగుతాయి ఎప్పుడు ఎలక్షన్స్ మా వార్డుకి అనమాట. ఏ వార్డుకి ఆ వార్డు డివైడ్ చేశారు కదా. ఇక్కడైతే 2500 మంది కంట ఈరోజు ఇక్కడ ఓటు వేయడానికి ఈ వార్డులో ఉన్న వాళ్ళందరికీ. సో మార్నింగ్ స్టార్ట్ అయింది కానీ జనం అయితే మామూలుగా లేరు అసలు. 7:30కి అంత జనం ఉన్నారంటే మేము వెళ్ళేసరికి ఇంకా జనం ఉన్నారు. కానీ 2 నెంబర్స్లో డివైడ్ చేశారనమాట. సో అందుకని లక్కీగా ఒక 1.5 అవర్ పట్టింది. మేము త్వరగానే వచ్చేసాంలేండి. అమ్మ వాళ్ళకంటే మేమే ఫస్ట్గా వచ్చేసాం లేట్గా వెళ్ళినా. కానీ తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్ కనిపించింది, ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడైతే ఈ సంగటి చేస్తున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎక్కువగా తెలంగాణ వాళ్ళు రాయలసీమ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు సంగటి అయితే. ఆంధ్ర సైడ్ చాలా తక్కువ వింటాను నేనైతే, చేసుకోవడం కూడా చాలా తక్కువే అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎందుకంటే నేను చూపించాను కదా తలకాయ కూర వండారు రమ్మని చెప్పి. ఆ కూర ఇంకా ఉందన్నమాట కొంచెం, అందుకని చెప్పి సంగటి చేస్తున్నాను. కూర కోసం చేస్తున్నాను అనమాట, పర్టికులర్గా చేద్దామని కాదు. ఎందుకంటే ఆ సంగటికి కరెక్ట్గా కాంబినేషన్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అది కూడా పులుసు లాంటివి అయితేనే బాగుంటుంది అనమాట. సో ఈ నాన్ వెజ్ కర్రీ అయితే యాప్ట్గా సూట్ అవుతుంది సంగటికి. సో అందుకని చేసాను అనమాట, బాగానే వచ్చింది. ఏం లేదు, ఫస్ట్ అయితే వాటర్లో కొంచెం ఉప్పు ఆయిల్ వేసేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ కొంచెం మరగాలి. ఈ లోపు మనం ఒక 2 స్పూన్ల వరకు రాగి పిండిని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఈ మరుగుతున్న వాటర్లో కలిపేసుకొని మనం సేమ్ రాగి జావ ఎలా కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీ రావాలి. వచ్చిన తర్వాత ఒక కప్పు వరకు పొడిపిండి తీసుకొని పైనుంచి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు కదపకుండా ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొంచెం స్పూన్ తోటి అలా మిక్స్ చేసేసుకుంటే ఆ పిండి కూడా కొంచెం ఉడుకుతుంది. నార్మల్ గరిటెతో అయితే కలపలేము, కొంచెం కష్టం కాబట్టి ఇక్కడ నేను పప్పు గుత్తి తీసుకున్నాను. మీరు కావాలంటే చెక్క గరిటె లాంటివి అలాంటివన్నీ తీసుకోవచ్చు. పప్పు గుత్తి తిరిగేస్తే మనకి ఇలా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. రాగి సంగటిని 2 రకాలుగా తయారు చేసుకోవచ్చు. మనం రైస్ ఉడికించేసి దాంట్లో పిండి యాడ్ చేసేసుకొని అలా కూడా చేసుకోవచ్చు రాగి సంగటి. సో అలా అయితే ఎలాగైనా రైస్ ఉంటుంది అందులోని, ఇంకొంచెం హెల్తీగా చేసుకోవాలి ఓన్లీ రాగి పిండితో అంటే ఇలా చేసుకోవచ్చు. సాఫ్ట్గానే ఉంటుంది మనకి, టేస్ట్ కూడా బాగుంది. ఫస్ట్ టైమే ట్రై చేశాను కానీ బాగా కుదిరింది ఆ సంగటి అయితే. ఇంకా ఇలా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం పిండి అంతా కలిసేలాగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే మనకి సంగటి రెడీ అవుతుంది. యాక్చువల్గా రాగి సంగటి చాలా కష్టం అనుకున్నాను కానీ అమ్మ చెప్పింది, చాలా సింపుల్గానే చేసేసాను నేనైతే. ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, హెల్తీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పిండిని తీసేసి ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉండ అవుతుంది అనిపిస్తే ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. మనకి ఉండ టెక్స్చర్ రావాలి కదా, సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఒక గిన్నెలో ఆల్రెడీ నేను నూనె రాసి ఉంచాను అనమాట. ఇది పప్పు నూనెతో అయినా నెయ్యితో అయినా టేస్ట్ బాగుంటుంది. ఈ గిన్నెకి ఆల్రెడీ ఆయిల్ రాసి ఉంచాను. అందులో కొంచెం ముద్ద వేసుకొని ఇలా తిప్పుతూ ఉంటే మనకి రౌండ్ షేప్ వచ్చేస్తుంది సంగటికి. కొంచెం వేడిగా ఉంది అందుకనే చేతితో పట్టుకోవడానికి కాలుతుందని చెప్పి గిన్నెలోనే వేసాను స్టార్టింగ్. చేతితో కూడా ఉండలా చేసుకోవచ్చు. సో చేతితో ఒకసారి అనుకొని మళ్ళీ గిన్నెలో యాడ్ చేసుకుని ఇలా అనుకుంటే మనకి రౌండ్ రౌండ్ షేప్ వచ్చేస్తుంది అనమాట. సంగటి చాలా సాఫ్ట్గా వచ్చింది. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినేయచ్చు, నవలాసిన పని లేదు కాబట్టి ఎక్కువ ముసలి వాళ్ళు తిన్నట్టే కనిపిస్తుంది సంగటి. ఎందుకో అనుకున్నాను కానీ చాలా సాఫ్ట్గా ఉంది. సంగటి ప్రిపరేషన్కి అయితే పెద్దగా టైం ఏం తీసుకోలేదండి. కాకపోతే చల్లారిన తర్వాత కొంచెం రౌండ్గా రావడం కోసం ఎక్కువ టైం తీసుకున్నాను. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని రౌండ్గా రావడం కోసం చాలాసేపు ఇలా ఉండలా చుట్టాను అనమాట. ఫైనల్గా మనకి రావాల్సిన షేప్ అయితే వచ్చేసింది. ఫస్ట్ టైం చేసేటప్పుడు ఎలా వస్తుందో ఏంటంటే డౌట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా. సో టేస్ట్ అయితే బాగుంది. ఈ షేప్ కోసమే చాలా ట్రై చేశాను నేను. నేను తీసుకున్న పిండికి అయితే ఒక 4 వచ్చినాయి అన్నమాట ఇలా ఈ సైజులో అయితే ఉండలు. ఇంకా తలకాయ కూర ఉంది కదా, దాంతో సర్వ్ చేసేసుకున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. వెజ్ కర్రీస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు కానీ కొంచెం పులుసు కర్రీస్ అయితేనే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట సంగటికి, ఇగురు కూరల కంటే. అందరూ నాన్ వెజ్ తినరు కదా, సో అందుకని చెప్తున్నాను. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మటన్ కర్రీ, చికెన్ కర్రీ, ఇంకే కర్రీతో అయినా కొంచెం లూజ్గా చేసుకుంటే కర్రీని టేస్ట్ బాగుంటుంది.
ఒకటి రెండు తిన్నాను కానీ స్టమక్ ఏం ఫుల్ అయినట్టు అనిపించలేదు, లైట్గానే అనిపించింది. డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇది, హెల్దీ కాబట్టి అందరూ తినేయచ్చు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పచ్చిమిరపకాయల చెట్టు వేశారనమాట బయట, చిన్న చెట్టే, కాకపోతే ఎండాకాలం కదా, సో పచ్చిమిరపకాయలు కాస్త పండు మిరపకాయలు అయిపోయినాయి అనమాట ఆ ఎండకి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏ మొక్కలు వేసినా బాగానే వస్తాయి మ్యాక్సిమం. ఆ మట్టి ఏంటో తెలియదు కానీ చక్కగా వచ్చేస్తాయి. నీళ్ళు కూడా 2 పూట్ల పోస్తారులేండి. ఎంత మట్టి బాగున్నా మన కేరింగ్లో కూడా ఉంటుంది కొంచెం మొక్కలు అనేది. ఇంకా ఇక్కడ కాకరకాయ పాదులు కూడా వేశారు, ఆ పాదు కూడా అలా అల్లుతుంది. ఇదివరకు ఇదే ప్లేస్లో మామిడి మొక్కలు ఉండేవన్నమాట, గేట్కి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి అనమాట. కానీ రోడ్డు వేసేటప్పుడు అడ్డంగా ఉన్నాయని చెప్పి అవి తీసేశారనమాట. చాలా బాధ అనిపించింది. సేమ్ సమ్మర్లోనే చెట్టు నిండా పోతుంది, కాయలు కూడా ఉన్నాయి, మీడియం సైజులో ఉన్నాయన్నమాట కాయలు. ఇంకొంచెం అయితే మనం పచ్చడి పెట్టుకోవచ్చు. ఆ సైజు వచ్చేసరికి చెట్టు తీసేశారనమాట. చాలా బాధ అనిపించింది. మేము ఎవరు లేము అప్పుడు, బయటికి వెళ్ళాము. ఇంకా గవర్నమెంట్ వాళ్ళు తెలిసిందే కదా, ఇంకా వాళ్ళకి అడ్డు వచ్చినాయంటే తీసేస్తారు. అవి ఎందుకు ఈ రోడ్డుకి పెద్దగా ఏం అడ్డు రాలేదు కానీ వాళ్ళు ఎందుకో తీసేశారు. ఇంకా తీసేసిన తర్వాత ఇంకా అడిగినా వేస్టే కదా, మన మొక్క అయితే పోయింది, కాయలు కూడా పోయినాయి చాలా వరకు. అమ్మ అయితే చాలా బాధపడింది అప్పుడు, ఎందుకంటే అంతకు ముందు కంటే అప్పుడు చాలా పూత ఎక్కువ ఉంది, కాయలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో ఈసారి అయితే ఎక్కువ కాయలు వస్తాయని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ఎలాగైనా సరే. సో అలా వచ్చే టైంకి తీసేశారు కదా, అందుకే ఎవరికైనా బాధగానే ఉంటుంది. ఇప్పుడు పంట చేతికి వచ్చిన తర్వాత వర్షాలు పడి పాడైపోతే ఎలా ఉంటుందో, అలాగే మనం పెంచుకున్న మొక్కలకు కాయలు కాసి అవి పాడైపోయిన అలాగే ఉంటుంది కదా. సో అలాగే అనిపించింది. మేము కూడా అనుకున్నాం అనవసరంగా తీసేసారు, ఆ కాపు అయిపోయిన తర్వాత తీసినా బాగుండేదని. ఇంకా మనం ఏం చేయలేమనుకోండి దానికి. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత మధ్యాహ్నం అందరం పడుకున్నాము, ఎండగా ఉంది కదా. ఇంట్లో ఉంటే ఎలాగో ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఇక్కడైతే మా ఇంటి దగ్గర. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి ఎలాగో రెస్ట్లోనే ఉంటాం కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలాగైనా కొంచెం ఫ్రీడమ్ వచ్చినట్టు ఉంటుంది. ఇక్కడ తీసుకోవచ్చు కానీ పిల్లలతో ఇంకేదో ఒకటి చేస్తూ ఉంటాం కానీ అంత తీసుకునే అంత టైం ఉండదు నాకైతే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా కొంచెం పని చేసినా ఎక్కువ రెస్ట్లో ఉంటాం అనమాట. ఇంకా లేచేసరికి డాడీ బయట నుంచి ఏవో తీసుకొచ్చారు స్నాక్స్, అవి తింటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. కాసేపటికి మా వారు వచ్చారు. ఆయన వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకొచ్చారనమాట. యాక్చువల్గా చెప్పలేదు ఐస్ క్రీమ్ తీసుకొస్తున్నానని, పెద్దదే తీసుకొచ్చారు, ఫ్యామిలీ ప్యాక్ పెద్దదిలా ఉంది ఇది. మేమైతే అస్సలు తినలేము. ఐస్ క్రీమ్ తింటాం కానీ ఒక కప్పు 2 కప్పులు అంతకు మించి అయితే తినలేము. నన్ను అడగకుండా తీసుకొచ్చారనమాట. యాక్చువల్గా ఎందుకో ఈ ఫ్లేవర్ మాకు నచ్చలేదు, చాక్లెట్ ఫ్లేవరే కానీ అదే వెనిలా అయితే ఎక్కువగా ఇష్టపడి తింటారు పిల్లలు, మేము అందరం కూడా. సో ఈ ఫ్లేవర్ అయితే ఎవరికి నచ్చలేదనమాట, ఎక్కువగా తినలేదు, ఒక్కొక్క కప్పు తిన్నారు. నెక్స్ట్ డే కూడా ఉంది. యాక్చువల్గా ఇది ఫ్రిడ్జ్లో పట్టదనమాట. ఫ్రిడ్జ్లో పెట్టినా మన ఫ్రిడ్జ్లో కూలింగ్కి ఈ ఐస్ క్రీమ్ అయితే అసలు ఆగదు, కరిగిపోతుంది. మనకి ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లు వేరేగా ఉంటాయి కాబట్టి అవైతే ఎలా ఉందో గడ్డలాగా అలాగే ఉంటుంది. మన ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువలో పెట్టినా ఒక రోజు కంటే ఎక్కువ ఉండదు, అంత గడ్డలు అయితే ఉండదు, కొంచెం మెల్ట్ అయిపోతుంది. సో మేము అందుకని సగం వరకు ఖాళీ చేసి ఆ అట్టపెట్టిని కట్ చేసి చాలా తిప్పలు పడ్డాం ఫ్రిడ్జ్లో పెట్టడానికి. ఇంకా ఫ్రిడ్జ్లో పట్టట్లేదని చెప్పి 2 బాక్సుల్లో వేసి టైట్గా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. మొత్తానికి సేల్ చేసాంలేండి, వేస్ట్ చేయలేదు. నిజంగా మన ఇంట్లో అన్నీ ఉన్నప్పుడు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, ఏమీ లేనప్పుడు అయితే తిందామన్నా ఏమీ కనిపించదు. ఇంకా సాయంత్రం అయిన తర్వాత సడన్గా ప్లాన్ అనమాట ఇది. అనుకోకుండా వెళ్ళాము, పార్క్కి వెళ్దాం అనుకున్నాం పిల్లల్ని తీసుకొని. చెల్లి వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళ పిల్లల్ని మా పిల్లల్ని తీసుకొని పార్క్కి వెళ్ళాం అనమాట. సో కొంచెం దూరంలోనే ఉంది కానీ ఈ పార్క్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఎప్పటి నుంచో ఉందంట, కానీ క్లోజింగ్లో ఉందంట. ఈ మధ్య ఓపెన్ చేశారంట మళ్ళీ. వాకింగ్ చేయడానికి బాగుంటుందన్నమాట, బెస్ట్ ప్లేస్ అనే చెప్పచ్చు. పిల్లలు ఆడుకోవడానికి పెద్దగా ఏమీ లేవు, కానీ వాకింగ్ చేయడానికి మధ్యలో అయితే ఇలా వాటర్ ఉంది, చుట్టూరు ఓపెన్ ప్లేస్ అనమాట. ఇలా తిరగడానికి బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు దీని చుట్టూ ఒక 10 రౌండ్లు వేస్తే అలా ఒక 1 మంత్ చేస్తే తగ్గిపోతారు నిజంగానే. అంత వెడల్పుగా ఉందన్నమాట ప్లేస్ అయితే. ఇంకా మొక్కలు అయితే బోల్డ్ అని వేసారండి పార్క్లో. నిజంగా మొక్కలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్ ఎయిర్ వస్తుందన్నమాట. మంచిగా పువ్వులు పూసే మొక్కలు వేసారు, చుట్టూరు డిఫరెంట్ డిఫరెంట్గా వేసారనమాట మొక్కలు అయితే. నేను ఇంటి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు అనుకున్నది ఏంటంటే, చెప్పాను కదా మీకు కూడా లాస్ట్ వీడియోలో, ఒక 4-5 డేస్ అయితే ఉండిపోవచ్చు అని చెప్పి. సో ప్లాన్ కాస్త రివర్స్ అయ్యిందనమాట, అనుకున్నది ఒకటి అయింది ఒకటి. యాక్చువల్గా నేను ఉందామని అనుకున్నాను, కానీ చెల్లి వాళ్ళు సడన్గా వెళ్ళిపోతున్నారనమాట పనుండి. సో చెల్లి వాళ్ళు వెళ్ళినప్పుడు పిల్లల్ని కూడా తీసుకెళ్తానన్నారు. సో మా పిల్లలు కూడా ఎందుకో ఎప్పుడూ నేను లేకుండా ఎక్కడికి వెళ్ళరు, అలాంటిది ఇద్దరు వెళ్తానని చెప్పారనమాట. మళ్ళీ మళ్ళీ పంపిద్దామన్నా సెలవులు అయితే ఉండవు కదా, ఇంకా స్కూల్ స్టార్ట్ అయినంటే ఇంకెక్కడికి వెళ్ళడానికి ఉండదు. నేను ఎలాగో వెళ్ళడానికి లేదు, సో పిల్లల్ని కూడా ఆపడం ఎందుకులే అని చెప్పి పంపిస్తున్నాను. నాకైతే పిల్లలు లేకపోతే అసలు ఏమీ తోచదు ఇంట్లో. జనరల్గా అందరూ అనుకునేది పిల్లలుంటే ఇంట్లో గోలగోలగా ఉంది, ప్రశాంతంగా లేదు అని అనుకుంటారు, కానీ పిల్లలు లేకపోతే ఏదో పోగొట్టుకున్నట్టుంది నాకైతే. ఎంత అల్లరి చేసినా పిల్లలున్న అందమే వేరే ఇంటికైతే. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక 2 డేస్ ఉన్నాం అంతే. సెకండ్ డే నైటే చెల్లి వాళ్ళు వెళ్తానని చెప్పారనమాట. ఈరోజు నైటే వెళ్ళిపోతున్నారు. ఒక 10 రోజులు ఉండడానికని వెళ్తున్నారు, చూడాలి ఎన్ని రోజులు ఉంటారో. అది అయితే ఇప్పటి వరకు నన్ను వదిలి ఎప్పుడూ లేదు. లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళాం కదా, అప్పుడైతే భరత్ను వదిలేసాం అక్కడ. సో భరత్ అయితే బాగానే ఉన్నాడు లేండి, ఒక 10 డేస్ అయితే ఉన్నాడు, తర్వాత వచ్చేసాడు. కానీ ఆద్యనైతే ఇప్పటి వరకు ఎప్పుడూ వదిలి ఉండలేదు అనమాట నేనైతే. ఆద్య కూడా ఎప్పుడు వెళ్ళలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు కనీసం. దగ్గరే కాబట్టి కావాలంటే వెళ్ళి తీసుకొచ్చేయచ్చు, కానీ ఎప్పుడు ఉండను అమ్మ నువ్వు ఉంటేనే ఉంటానంటది. కానీ ఈసారి ఎందుకో ఆద్య కూడా వెళ్ళింది. సో చూడాలి ఎన్ని రోజులు ఉంటుందో. ఇంకా పార్క్లో అయితే ఎలా తిరుగుతుంటే మధ్యలో వాటర్ దగ్గర కొంతమంది కూర్చొని బిస్కెట్స్ వేస్తున్నారనమాట. బిస్కెట్స్ వేసేసరికి చేపలు, తాబేళ్ళు ఇవన్నీ వచ్చాయి తినడానికి. ఇందులో గోల్డ్ ఫిష్లు కూడా ఉన్నాయి. ఎక్కడ చూసినా కనిపించలేదు, కానీ మధ్యలో కూర్చొని వేస్తున్నారు. వీళ్ళు డైలీ వస్తారనుకుంటా చేపలు చూపించడానికి. ఇక్కడ చిన్న పాప ఉంది, ఆ చిన్న పాప చూస్తుంది అనమాట. ఆ పాప కోసం అని చెప్పి వేస్తున్నారు. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చేపలు అయితే. ఇంత పెద్ద చేపలు ఉన్నాయి అనుకోలేదు. సడన్గా చూసాం మేము కూడా, పిల్లలు చూస్తున్నారని చెప్పి కాసేపు ఇక్కడే నుంచున్నాము.
పార్క్ కూడా క్లోజింగ్ టైం ఉంటుంది. మేము వచ్చింది 5కి అలా వచ్చామన్నమాట. 6:30 7కి అలా క్లోజ్ చేస్తారనుకుంటా. పిల్లలు ఆడుకోవడానికి ఎక్సెస్గా కొన్ని పెడితే బాగుండు అనిపించింది, జారబిల్ల ఇలాంటివి అనమాట. సో పిల్లలు కూడా ఎంజాయ్ చేసేవాళ్ళు. పెద్దవాళ్ళు తిరగడానికి అయితే బాగుంది. అక్కడ ఎక్సర్సైజ్ చేసేవి కొన్ని పెట్టారనమాట. అక్కడే పిల్లలు చేస్తున్నారు అనుకోండి. ఇంకా అది అయితే ఇక్కడ గట్టులా ఉంది, దాని మీద నడుస్తుంది. ఇక్కడ మధ్య మధ్యలో కూర్చోవడానికి కూడా చూసారు కదా, ఇలా వుడెన్ వాటితోటి కట్టారు అందంగా, భలే ఉంది చూడడానికి. వాకింగ్ చేశాక అలసిపోయిన వాళ్ళు అక్కడ కూర్చుంటున్నారు అనమాట రిలాక్స్ అవ్వడానికి. మొక్కలు పెంచడానికి మాత్రం చాలా శ్రద్ధ చూపిస్తున్నారు వీళ్ళు. వాటర్ వేయడానికి కూడా సపరేట్గా మనుషులు ఉన్నారు. సో మొక్కల్ని వేయడమే కాదు, వాటిని జాగ్రత్తగా చూసుకుంటేనే అలా మెయింటైన్ చేయగలం కదా. పార్క్ వచ్చిన వాళ్ళు ఈ మొక్కలను చూస్తే అలా ఉండిపోవచ్చు. అన్ని పువ్వుల మొక్కలు ఉన్నాయి. మందార పువ్వుల మొక్కలు కూడా వేసారు, కొంతమంది కోసుకుంటున్నారు కూడా. ఇంకా పార్క్ నుంచి బయటకు అయితే వచ్చేసాము, టైం అయిపోతుందని చెప్పి. మేము వచ్చేసరికి కొంచెం చీకటి పడిపోయింది. పార్క్ కూడా క్లోజ్ చేసే టైం అయింది. ఇంటికి వచ్చేసి అందరం డిన్నర్ చేసేసాము. ఇంకా లగేజ్ ప్యాకింగ్ అది ఉంటుంది కదా, అవన్నీ ప్యాక్ చేసుకునేసరికి టైం ఎలా అయిపోయిందో తెలియదు. ఒక గంటలో మళ్ళీ బస్ టైం అయిపోతుందని చెప్పి అక్కడికి వెళ్ళామన్నమాట. వైజాగ్ యాక్చువల్లీ 11కి ఉందని చెప్పారు, 11:30కి వచ్చింది బస్ అయితే. ఇంకా పిల్లల్ని ఎక్కించేసి మేము ఇంటికి రిటర్న్ వచ్చేస్తున్నాము. సో పిల్లల్ని పంపిస్తుంటే ఏదోలా ఉంది నాకైతే. లోపలికి వెళ్ళడానికి టైం లేదు, ఇంకా బస్ కదిలిపోతుందని చెప్పి ఇంకా బయట నుంచి బాయ్ చెప్పి వచ్చేసాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గజస్తంభం నిలబెట్టారని చెప్పి రీసెంట్గా బట్టలు పెట్టాలని చెప్పి అమ్మ అంటే షాప్ నుంచి తీసుకెళ్ళాను అనమాట. చెల్లికి నాకు తీసుకెళ్ళాను. మ్యాక్సిమం నేను తీసుకునే డ్రెస్సులన్నీ మా షాప్లోవే ఉంటాయి, ఎందుకంటే మా వారి సెలక్షన్ కాబట్టి సపరేట్గా సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. దాంట్లోంచి నేను కొన్ని తీసుకొని వేసేసుకుంటూ ఉంటాను. సో ఇంకా అమ్మ పెట్టాలంది కాబట్టి మీరే సెలెక్ట్ చేసుకోండి, ఎలాగో మీ టేస్టే కదా అని చెప్పిందని అక్కడి నుంచి తీసుకొచ్చాను చెల్లికి నాకు. నేనైతే సెట్ తీసుకున్నాను, కాటన్ సెట్ అనమాట, సమ్మర్ కదా అని చెప్పి ఒక టాప్ కూడా తీసుకున్నాను. చెల్లికి వచ్చేసి కింద ఉంది కదా అంబ్రెల్లా సెట్, అదొకటి తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు లేకపోతే నాకు ఉండాలనిపించలేదు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అందుకని నేను కూడా నైటే రిటర్న్ వచ్చేస్తున్నాను. ఎలాగో పిల్లలకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా వారైతే వచ్చారనమాట. సో ఆయన వచ్చారు కాబట్టి ఇంక మళ్ళీ మళ్ళీ రావడం ఎందుకని నేను కూడా ఇంటికే వెళ్ళిపోతున్నాను నైటే. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇస్తే మాకు కూడా ఇంకొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.